tirumala లోని తెప్పోత్సవాలు ప్రతి సంవత్సరం ఐదు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఇది పాల్గొన్న శుద్ధ ఏకాదశి రోజున ప్రారంభమయ్యి పౌర్ణమికి ముందుగా ముగిసే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మొదటి రోజు రాముడు సీత లక్ష్మణ సమేతంగా రావడం జరుగుతుంది. మూడు రౌండ్లు ఈ విహరిస్తారు మన పుష్కరిణిలో. రెండవ రోజు రుక్మిణి సమేత శ్రీకృష్ణుల వారు మూడు రౌండ్లు విహరిస్తారు. మూడవ రోజు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి వారు మూడు రౌండ్లు, నాలుగవ రోజు ఐదు రౌండ్లు, ఐదవ రోజు ఏడు రౌండ్లు ఈ పుష్కరంలో విహరించడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు.